సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Ravi Teja building constructions. Friends, మనం ఈరోజు వీడియోలో ఇంటి యొక్క పిల్లర్స్కి పుట్టింగ్ గోతులో ఏ విధంగా మార్కింగ్ పెట్టాలి, మార్కింగ్ పెట్టే ముందల ఏ విధంగా చేస్తే మనకు మార్కింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది అండ్ వర్క్ కూడా నీట్గా స్ట్రాంగ్గా ఉంటుందో కూడా ఈ వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న ఈ వీడియో కంప్లీట్ వరకు చూడండి. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే కనుక మనం ప్రతి ఒక్క పిల్లర్కి, ఇంటి యొక్క ప్రతి ఒక్క పిల్లర్కి కూడా దారం అనేది ఈ విధంగా రెండు పక్కల ప్లస్ మార్క్ వచ్చేటట్టు మొదలు కట్టుకోవాలన్నమాట. అంటే ఈశాన్యం మనం ఒక అంగుళం తిప్పుకొని ఈ విధంగా ప్రతి పిల్లర్కి కూడా ప్లస్ మార్క్ వచ్చేటట్టు కట్టుకోవాలి. దారం కట్టుకున్న తర్వాత అయితే దాని నుంచి ఆ దారం నుంచి మనం కిందకి తూకం అనేది వదులుకోవాలన్నమాట. ఇవన్నీ కూడా సెంటర్ నాట్లు ఫ్రెండ్స్. ఇవన్నీ సెంటర్ not నుంచి మనం మార్కింగ్ అనేది తీసుకోవాల్సి వస్తుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫస్ట్ అయితే కనుక మనం గోతులో 4 అంగుళాలు బెడ్ కాంక్రీట్ వేసుకోవాలి. బెడ్ కాంక్రీట్ వేసిన తర్వాత ఫస్ట్ మార్కింగ్ అనేది పెట్టాలి ఫ్రెండ్స్. మార్కింగ్ పెట్టిన తర్వాత ఈ విధంగా మనం మ్యాట్ పైన ఈ విధంగా బుట్టలు మొత్తం కాలం యొక్క పిల్లర్స్ యొక్క బుట్టలన్నీ కూడా నిలబెట్టుకోవాలన్నమాట. మార్కింగ్ కింద కనిపిస్తుంది కదా మనం గీసిన మార్కింగ్, ఆ మార్కింగ్లో పర్ఫెక్ట్గా బుట్ట అనేది మనం సెట్ చేసుకోవాలి. సెట్ చేసిన తర్వాత అయితే మనం మళ్ళీ దానిపైన ఒక అడుగు మందాన కాంక్రీట్ అనేది పోయడం జరిగిద్ది. ఆ కాంక్రీట్ పైన మళ్ళీ మనం మార్కింగ్ అనేది ఇంతకు ముందర కట్టినట్టే దారాలు మళ్ళీ ప్లస్ మార్క్ వచ్చేటట్టు కట్టుకొని ఈ విధంగా మనం మార్కింగ్ అనేది పెట్టుకుంటే మనకు మార్కింగ్ అనేది ఎటు కూడా అంటే కరెక్ట్గా మనం బాక్స్లో సెంటర్కి వస్తాయి అనమాట. అంటే అటు ఇటు పక్కకు పోకోకుండా కరెక్ట్గా మనం పోసే పిల్లర్ యొక్క సెంటర్లో అనేది రాడ్లు వస్తాయి అనమాట. ఈ విధంగా ఇలా రావాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఏదైనా ఒక సైడ్కి అంటే ఒక ఎడ్జ్కి వెళ్ళిపోతే కనుక రాడ్లు లేదంటే నొక్కాల్సి వచ్చిన సరే చాలా రిస్క్ అయ్యిద్ది. ఒక ఎడ్జ్కి వెళ్ళిపోతే ఏమైందంటే కొన్నాళ్ళకి రాడ్డు పిల్లర్ని పగలగొట్టేసిద్ది అనమాట. పగలగొట్టేసి ఓవరాల్ బిల్డింగ్ స్ట్రెంత్ కోల్పోద్ది. ఇటువంటి ప్రమాదాలు జరుగుతాయి కాబట్టి మార్కింగ్ అనేది మనం పర్ఫెక్ట్గా పెట్టుకోవాల్సి ఉంటుంది. మనం అయితే కనుక ఫ్రెండ్స్ ఈ ఇంటికి అడుగు 9 సైజు పిల్లర్లు అయితే పోయడం జరుగుతుంది. ఆ రాడ్ల విషయానికి వచ్చేసరికి 4 కార్నర్లలో 12 mm రాడ్లు వాడి అండ్ అదేవిధంగా 2 వాటి సపోర్ట్ రాడ్స్గా 10 mm రాడ్ రెండింటిని కూడా వాడటం జరుగుతుంది. ఇంకా ఫ్రెండ్స్ మనం రింగులకు వచ్చేసరికి 8 mm రాడ్లు అనేది వాడటం జరుగుతుంది. మొత్తం పిల్లర్స్ అన్నిటి కూడా రింగులు అన్నిటి కూడా 8 mm రాడ్లే వాడు. ఇంకా కింద మ్యాట్ విషయానికి వచ్చేసరికి 10 mm రాడ్లు అనేది వాడటం జరిగింది. ఈ ఫ్రెండ్స్ మనం పిల్లర్స్కి పుట్టింగ్లో కూడా వాడిన స్టీల్ అయితే కనుక వైజాగ్ స్టీల్ వాడటం జరుగుతుంది. వైజాగ్ కానీ జిందాల్ కానీ టాటా స్టీల్ కానీ వీటిలో ఏవైనా కూడా మంచి స్టీల్, మంచి బ్రాండెడ్ స్టీల్స్ అనమాట. వీటిలో మనం ఏదైనా యూస్ చేసుకోవచ్చు. ఇంకా ఇంకా మంచి బ్రాండ్లు కూడా ఉన్నాయి. యూస్ చేసుకుని మన మేస్త్రిని చెప్పి మంచి రాడ్లు అనేది సెలక్షన్ చేసుకోండి. ఒక రూపాయి ఎక్కువ ఖర్చు అయినా, ఎందుకంటే బిల్డింగ్ స్ట్రెంత్ అంతా కూడా స్టీల్ మీద ఇంకా సిమెంట్ మీద, ఈ రెండింటి మీద కూడా, ఈ రెండింటి మీద మాత్రమే ఆధారపడి ఉంటుంది కాబట్టి ఈ రెండు కూడా మంచి సెలెక్ట్ చేసుకోండి. ఇంకా ఫ్రెండ్స్, మనం తీసిన పుట్టింగ్ గోతుల లోతు వెడల్పు సైజులో విషయానికి వచ్చేసరికి 4 అడుగులు వెడల్పు, ఎటు చూసిన 4 అడుగులు వెడల్పు, లోతు అయితే 5 అడుగులు లోతు అయితే పెట్టడం జరిగింది. ఈ లోతు వెడల్పు అనేది మనం ఉన్న ఏరియాని బట్టి అయితే మారుతూ ఉంటుంది. మన ఇల్లు వేసుకునే నేలను బట్టి అయితే, రాతి నేల అయితే కనుక కిందంటే బండ్లు కట్ట ఉంటే 3 అడుగులు అలా తవ్వుకుంటే సరిపోద్ది. వెడల్పు కూడా 3 అడుగులు 3.5 నుండి అయితే స్టార్ట్ చేసుకుంటే కనుక బాగుంటుంది, స్ట్రెంత్ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. ఇప్పుడు 12 mm రాడ్ల విషయానికి పోతే 12 mm మీద మనం 4 స్టేర్ల వరకు అయితే వేసుకోవడానికి అయితే ఇబ్బంది ఉండదు ఫ్రెండ్స్. ఇంకా అంతకుమించి ఎత్తు ఇంకా ఎక్కువ స్టేర్స్ వేసుకోవాలంటే కనుక 16 mm రాడ్లు అనేది వాడుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో ప్లింత్ బీమ్ ఏ విధంగా వేయాలో కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అదేవిధంగా ఆ బీమ్ పైన మార్కింగ్ ఏ విధంగా పెట్టాలో కూడా చెప్తాను. ఎందుకంటే తర్వాత ఈ విధంగా దారాలు కట్టడానికి అయితే అవకాశం ఉండదు. ఇక బీమ్ పైన ఈ విధంగా దారం కట్టకుండానే మార్కింగ్ అనేది ఇవ్వాలి. అది ఏ విధంగా ఇవ్వాలో కూడా తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా ఫ్రెండ్స్, మీకు మన ఛానల్ నుంచి ఏ విధమైన వీడియోలు కావాలో కూడా కామెంట్ చేయండి. అంటే మీకు కన్స్ట్రక్షన్లో ఏ విషయంలో డౌట్ ఉందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోకి ఒక లైక్ చేయండి. Thanks for watching.